తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్లు కాకముందే ముఖ్యమంత్రి Revanth Reddy డౌన్ఫాల్ స్టార్ట్ అయిందా? Revanth Reddy అత్యంత బలహీనమైన ముఖ్యమంత్రిగా ముద్ర వేయించుకోబోతున్నారా అంటే కాంగ్రెస్ పార్టీలోనూ ప్రభుత్వ వర్గాల్లో కూడా అదే చర్చ జరుగుతుంది. గత కొంతకాలంగా చోటు చేసుకుంటున్న పరిణామాలే ఈ చర్చకు కారణమవుతున్నాయని చెప్పచ్చు. రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి పదేళ్ల తర్వాత తెలంగాణలో అధికారం దక్కింది. అది కూడా కాంగ్రెస్ ఏదో అద్భుతంగా పాలిస్తుందని కాదు, అప్పటి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు వ్యతిరేకంగానే ప్రజలు ఈ తీర్పిచ్చారు. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ అప్పట్లో బొటాబోటీ మెజార్టీతోనే బయటపడిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. కాకపోతే అప్పటి పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్న Revanth Reddy చూపించిన దూకుడు కూడా కాంగ్రెస్ పార్టీకి చాలా వరకు కలిసి వచ్చిందనే చెప్పొచ్చు. అయితే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కూడా పూర్తి కాకముందే ఈ పరిస్థితి ఎదురు కావడం ఆ పార్టీ నాయకులకు కూడా ఏమాత్రం మింగుడు పట్టలేదు. మరోవైపు ప్రజలు ఇదంతా చూసి కాంగ్రెస్ ఇక జీవితంలో మారదు, వీళ్ళెప్పటికీ ఇంతే అనే ఒక నిశ్చిత అభిప్రాయాన్ని కూడా వస్తున్నారనే చర్చ సాగుతుంది. ముఖ్యమంత్రి Revanth Reddy కేబినెట్లోని మంత్రుల మధ్య ఏమాత్రం సయోధ్య ఉన్నట్లు కనిపించదు. ఎమ్మెల్యేల తీరు కూడా ఎవరిష్టం వాళ్ళదే అన్న చందంగా కనిపిస్తోంది. మొత్తంగా వెరసి అటు ముఖ్యమంత్రి Revanth Reddy కి కేబినెట్పై కానీ ఎమ్మెల్యేలపై కానీ పట్టు లేదనే చర్చ ఆ పార్టీ నాయకుల్లోనే సాగుతోంది. ఈ మొత్తం వ్యవహారాలన్నీ చూసి ఎన్నికల ముందు చాలా బలవంతుడిగా కనిపించిన Revanth Reddy ఇప్పుడు అత్యంత బలహీనమైన సీఎంగా మిగలబోతున్నారని ఆ పార్టీ నాయకులే వ్యాఖ్యానిస్తున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. మంత్రి కొండా సురేఖ ఓఎస్డీపై వచ్చిన ఆరోపణలు నిజమా కాదా అని తేల్చాల్సింది ప్రభుత్వమే. కాకపోతే ఒక కేబినెట్ మంత్రి ఇంటికి ఓఎస్డీ కోసం పోలీసులను ఏ ప్రభుత్వమైనా పంపుతుందా? పరిపాలనపై కనీస అవగాహన ఉన్న వాళ్ళు ఎవరైనా ఇలా చేస్తారా అని ఒక సీనియర్ మంత్రి విస్మయం వ్యక్తం చేశారు. నిజంగా మంత్రి ఓఎస్డీని అదుపులోకి తీసుకోవాలంటే ఇదే నా పద్ధతి, ఇందుకు ఎన్ని దారులు లేవంటూ ఆయన ప్రశ్నించారు. ఇదంతా కేవలం అనుభవ రాహిత్యంతోనూ పరిపాలనపై ఏ మాత్రం పట్టు లేకపోవడంతోనే ఇలా సాగుతుందనే వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. నిజంగా మంత్రి కొండా సురేఖ ఓఎస్డీ తప్పు చేస్తే ఆయనపై వేటు వేయొచ్చు, చర్యలు తీసుకోవచ్చు. కానీ ఇందుకు అనుసరించిన విధానమే తీవ్ర ఆక్షేపణీయమంటూ ఒక మంత్రి స్పష్టం చేశారు. ఈ మొత్తం వ్యవహారం సాగుతున్న సమయంలో మంత్రి కొండా సురేఖ కుమార్తె సుస్మిత చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ నాయకులను విస్మయానికి గురిచేశాయని చెప్పొచ్చు. ఆమె ఏకంగా ముఖ్యమంత్రి Revanth Reddy తో పాటు ఆయన ఫ్యామిలీ పైన, Revanth Reddy కోటరీగా పిలువబడుతున్న వాళ్ళందరిపైన తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఇది జరిగిన కొద్ది రోజులకే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో కలిసి కొండా దంపతులు ముఖ్యమంత్రి Revanth Reddy ని కలవటంతో వాళ్ళంతా రాజీకి వచ్చినట్లు కనిపిస్తున్నారనే చర్చ బయలుదేరింది. ఈ ఫోటోలు బయటకు వచ్చిన తర్వాత ఎక్కువ మందిలో ఇదే అభిప్రాయం వ్యక్తమైందని కాంగ్రెస్ నాయకులు కూడా చెప్తున్నారు. దగ్గర దగ్గర రెండేళ్ల పాలన తర్వాత కూడా ముఖ్యమంత్రి Revanth Reddy ఇటీవల ఒక సమీక్షలో ఐఏఎస్ అధికారులు సొంతంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఇంకా వీళ్ళు మారలేదంటూ వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్నట్లు నిజంగా ఐఏఎస్లు ప్రభుత్వాన్ని, మంత్రిని కాదని సొంతంగా నిర్ణయాలు తీసుకుని ఉంటే, ఒక్క ఐఏఎస్ పై కఠిన చర్యలు తీసుకుని ఉంటే మిగిలిన వాళ్ళు ఆ పని చేస్తారా అని ఒక ఐఏఎస్ ప్రశ్నించారు. ప్రభుత్వం తన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి అధికారులపై నెపం నెట్టడం సరికాదంటూ ఆయన అభిప్రాయపడ్డారు. నిజంగా Revanth Reddy చెప్తున్నట్లు ప్రభుత్వానికి తెలియకుండా ఐఏఎస్లు నిర్ణయాలు తీసుకుని ఉంటే వాళ్ళపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని కూడా ఆయన సందేహం వ్యక్తం చేశారు. ఇవన్నీ చూస్తుంటే ముఖ్యమంత్రి Revanth Reddy అనుభవ రాహిత్యం, పరిపాలనపై పట్టులేకపోవడాన్ని సూచిస్తున్నాయనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇలాంటి వ్యాఖ్యల వల్ల ప్రభుత్వం పరుపోవడం తప్ప పెద్దగా ఉపయోగం ఉండదనేది వీళ్ళ అభిప్రాయం. ఒకవైపు ప్రభుత్వానికి సంబంధించి రకరకాల విమర్శలు ఉన్న తరుణంలో తాజాగా తెలంగాణ కేడర్కు చెందిన సీనియర్ ఐఏఎస్ అధికారి సయ్యద్ అలీ ముర్తజా రిజ్వీ వీఆర్ఎస్ కోసం దరఖాస్తు చేసుకున్నట్లు, దీనికి ప్రభుత్వం ఓకే చెప్పినట్లు వచ్చిన వార్తలు మరింత కలకలం రేపాయి. రిజ్వీకి నిజాయితీపరుడైన అధికారిగా ఎప్పటి నుంచో పేరుంది. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ప్రతిపక్షంలో ఉండగా Revanth Reddy ఏ ఐఏఎస్ అధికారులపై తీవ్రమైన విమర్శలు, అభియోగాలు మోపారో వాళ్ళంతా కీలక పదవుల్లో ఉంటే నిజాయితీపరుడైన అధికారిగా పేరున్న రిజ్వీ మాత్రం వీఆర్ఎస్ తీసుకొని బయటకు వెళ్లాలని నిర్ణయించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇవన్నీ చూస్తుంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన గాడిన పడుతుందా అంటే అనుమానమే అన్న చర్చ సాగుతుంది. Please subscribe T G T V.